లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో 1% తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు 5,000 తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి. నగలు అలాగే కొనాలండి.
ఇక్కడ కొంతమంది అమ్మవార్లు ఉన్నారు. అంటే ఈరోజు కుంకుమార్చన చేసిన ప్రతి ఒక్కరూ అమ్మవారితోనే సమానం. చాలా చక్కగా ప్రశాంతంగా చేసుకున్నానని చెప్తున్నారు అందరూ. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము మొదటిసారిగా ఈ కుంకుమార్చన ఈ కార్యక్రమంలో, అందులో ఈ skandagiriలో మేము పాల్గొంటున్నాము. మేము లలితా సమాఖ్య అని మేము 40 సంవత్సరాల నుంచి ఈ సంస్థ నడుపుతున్నాము. చాలా వందల మందికి మేము లలితా సహస్రం నేర్పించాము. అలాగే సౌందర్య లహరి, శివానంద లహరి అవన్నీ కూడా మన శృంగేరి మఠం దగ్గరని విధుశేఖర భారతి గారి ఆధ్వర్యంలో నడిపిస్తున్నాం అన్నమాట. మా గురువు గారు కొండూరు పద్మావతి గారు. మేము ప్రస్తుతం మణికొండలో ఉంటున్నాము. మణికొండ సభ్యులు వీళ్ళందరూను. చాలా పూజా కార్యక్రమాలే కాకుండా మన సేవా కార్యక్రమాలు కూడా చాలా చేస్తుంటాం మేము. అందులో ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్న అభిషేక్ బ్రహ్మచారి గారు చాలా మంచి కార్యక్రమం చేపట్టారు. ఇది మన సనాతన ధర్మం చాలా ప్రమాద స్థితిలో ఉంది, ప్రమాద అంచున ఉంది. మన ఇతర మతాల వాళ్ళు ఎంత యూనిటీగా ఉంటున్నారు, దాన్ని మనం చూసి ఇప్పటికన్నా మన వాళ్ళు యునైట్ అవ్వాలని, దానికి ఇది చాలా ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే చాలా ఉపయోగపడతాయి, చాలా దోహదపడతాయి మనందరికీ యూనిటీని, మన సనాతన హిందువుల్లో యూనిటీని చేయడం కోసం. అందరి ఒక ఏదన్నా ఒక గోమాతను ఏదన్నా తీసుకెళ్ళిపోతున్న అందరూ చూస్తుంటారు, వీడియోలు తీస్తున్నారు, కానీ ఆమె గోమాతను రక్షించడానికి ముందుకు రావట్లా. మనకెందుకులే వాళ్ళు ఏదో చేస్తున్నారు, వాళ్ళు చేయని, మనం వీడియో పెట్టుకుందాం అన్న దీంతోనే ఉంటున్నారు. కానీ అలా కాకుండా ఇలాంటి కార్యక్రమాలు చేయడం వలన మనందరిలో యూనిటీ పెరుగుతుంది. అందుకని అది మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడానికి. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలి, అలాంటి కార్యక్రమాలు మేము కూడా కొన్ని చేపట్టాలని మా గురువు గారు కొండూరు పద్మావతి గారు కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. మేమందరం కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాము. చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం ముందుగా చాలా చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నారు.
ధర్మో రక్షతి రక్షితః. మన సంస్కృతి సంస్కారాలు మన ముందు తరాల వాళ్ళందరికీ తెలియడం కోసం ఇటువంటి ప్రోగ్రాంలు అద్భుతము, అద్భుత ఇంకా ఇంకా చాలా ఎన్నో జరగాలి. కోటి కుంకుమార్చన అంటే 3 గంటల సేపు కూర్చుని 3-4 గంటల సేపు అంటే సామాన్యమైన విషయం కాదు. 60+ వాళ్ళు కూడా కాళ్ళు మార్చుకుని మార్చుకుని కూర్చున్నారు తప్పితే ఎవరు పక్కకు వెళ్ళిపోలేదు. ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహిస్తున్న కార్యనిర్వాహకులందరికీ కూడా కోటి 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 దండ ప్రమాణాలు. ఇట్లా అమ్మవారి ఎదురుగా ఇంత బ్రహ్మాండంగా వేదవచనాలతో సహా చక్కటి వేద పండితులతోటి ఇంత చక్కని ప్రోగ్రాము మా వేదోచ్చారణతో పాటు జరిగినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అందులో వాలంటీర్ సర్వీసు, దాంతోపాటు కుంకుమార్చన చేసే అవకాశం నాకు దొరికినందుకు చాలా చాలా నా జన్మ ధన్యమైంది తల్లి.
గతంలో చేశారా కుంకుమార్చన? ఇప్పుడే
ఇదే మొదటిసారిగా రావడం. మా జనప్రియ సొసైటీ నుంచి మేము మొదటిసారిగా ఇక్కడికి అటెండ్ అయ్యాము. హ్యాపీగా ఉంది చాలా.
శ్రీమాత్రే నమః అండి. నమస్తే. చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. ఇంతమందిని ఆర్గనైజ్ చేయడం అంటే చాలా great. It is a very great event.
చాలా పెద్ద ఎత్తున మహిళలందరూ తరలి వస్తున్నారు. అంటే ఇంకా కార్తీక మాసంలో కూడా దాదాపుగా 2000 మందితో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టుగా కూడా ఇక్కడ నిర్వాహకులు చెప్తూ ఉన్నారు. సౌకర్యాలు ఎలా ఉంటాయమ్మా ఇక్కడ?
చాలా బాగా బాగా చేశారండి. మేము అసలు ఇప్పుడు ఇన్ని టెంపుల్స్కి వెళ్ళాము, చాలా చాలా బాగా చేశారు.
కోరిన కోరికలు ఏమన్నా తీరాయమ్మా ఇక్కడ కుంకుమార్చనలో పాల్గొన్న తర్వాత?
చాలా మంది చెప్తుంటారండి మాకు. అక్కడ అమీర్పేటలో దుర్గ గుడి అని ఉంటుంది, అక్కడ ప్రతి మంగళవారము చేస్తూ ఉంటారు. అక్కడ 3 వారాలని, 5 వారాలు, 9 వారాలు చేస్తారు. అక్కడ పూర్తి చేసుకున్న తర్వాత కానీ మొదలు పెట్టిన కానీ కంపల్సరీ ఇక్కడకు రావాలి అని అనుకుంటుంటారు. ఇక్కడ అయిపోయిన తర్వాత అక్కడికి వచ్చే భక్తులు కూడా చెప్తుంటారు అనమాట, స్కంద టెంపుల్కి వెళ్ళి రండి, బాగుంటుంది, వెళ్ళి రండి అని. మేము కూడా అక్కడ అన్నీ పూర్తి చేసుకున్నాము, కానీ ఎప్పుడు రావడానికి కుదరలేదు. ఈసారి జైపాల్ గారు చెప్పిన తర్వాత మేము అందరూ వస్తున్నాం కాబట్టి మేము కూడా వచ్చామన్నమాట. అమ్మవారిది ఇక్కడ కూడా చేద్దాము పారాయణం లాగా ఇట్లా అష్టోత్తరం అన్నారు కదా, ఎలా ఉంటుంది ఒకసారి గుళ్ళో చేస్తే శ్రావణ మాసం కూడా కదా బాగుంటుంది అని చెప్పి మేము వచ్చామన్నమాట ఈరోజు.
శివశక్త్యాయుక్తో యది భవతి శక్తి ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి.
అమ్మా దుర్గా రావమ్మ కన్నుల పండుగ చేసెదము, దేవి లక్ష్మీ రావమ్మ కన్నుల పండుగ చేసెదము. సప్తమి నాడు కాళివిగా, అష్టమి నాడు అమ్మవిగా, నవమి నాడు దుర్గవిగా, దశమి నాడు జయముందితివి. అమ్మా దుర్గా రావమ్మ కన్నుల పండుగ చేసెదము, దేవి లక్ష్మీ రావమ్మ కన్నుల పండుగ చేసెదము. నీ పండుగలే చేసెదము, నిరతము నిన్నే కొలిచెదము. నీ పండుగలే చేసెదము, నిరతము నిన్నే కొలిచెదము. మమ్ముల బ్రోవగరావమ్మ మహాలక్ష్మీ దయ కనవమ్మ, మమ్ముల బ్రోవగరావమ్మ మహాలక్ష్మీ దయ కనవమ్మ. అమ్మా దుర్గా రావమ్మ కన్నుల పండుగ చేసెదము. దేవీ లక్ష్మీ రావమ్మ, కన్నుల పండుగ చేసెదము.
అంబ నీకు ఇదిగ మంగళం, త్రికాలమందు దేవి నీకు ఇదిగ మంగళం. అంబ నీకు ఇదిగ మంగళం, పనస జనల వేడగాను శంభుని ప్రియురాలు వమ్మ చేకొను రక్షించువమ్మ. అంబ నీకు ఇదిగ మంగళం.
జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితి మమ్మ, శరణము కోరితి మమ్మ భవానీ. జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని.
మంచిగా అనిపిస్తుంది. అంటే ఎక్కడ పారాయణం జరిగినా ఎక్కడైనా వెళ్తాము. మా కబీర్నగర్ టెంపుల్లో కూడా లలితమ్మ ఉంది. లలితమాత కంపల్సరీ వెళ్తాము. ప్రతిరోజు పారాయణం చేస్తూ ఉంటాము. కంపల్సరీ శారదామాత టెంపుల్కి, అన్ని టెంపుల్కి వెళ్తాం. ఎక్కడ పారాయణం ఉన్నా, ఎక్కడ కుంకుమార్చన ఉన్నా వెళ్తూ ఉంటాం.
మేము బోరబండ నుంచి వచ్చాం. ఇక్కడ మేము ఫస్ట్ టైం కుంకుమార్చనకు రావడము. గుడికి ఎప్పుడు వస్తానే ఉంటాము. అట్లా లలితాపారాయణం ఎక్కడైనా ఇట్లనే గ్రూప్లతో వెళ్తాం అన్నట్టు.
చాలా మంచి వాతావరణంలో ఇక్కడ హాల్ చూస్తున్నాం మనం. ఇదంతా ఏసీ హాల్ అండి. ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు కూర్చోవడానికి కానీ, వెంటిలేషన్కి కానీ, గాలికి కానీ, దేనికి కూడా చక్కగా ప్రశాంతంగా కూర్చొని అమ్మవారిని మనసు నిండా మనసుతో మొత్తంగా ఆలోచిస్తూ అమ్మ ధ్యానం చేస్తూ కుంకుమార్చన ప్రశాంతంగా చేసుకొని వెళ్తున్నారు.